తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారికి సముచిత స్థానం ఉంటుందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నియోజకవర్గంలో పార్టీ సంస్థాగత కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. చిత్తూరు ఎమ్మెల్యే ప్రజా దర్బార్ సమావేశ మందిరంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రకటించారు. చిత్తూరు నగర అధ్యక్షులుగా నరేష్, కార్యదర్శిగా పచ్చప్పన్, కోశాధికారిగా దేవీలను ఎన్నుకోవడం జరిగిందని, చిత్తూరు రూరల్ మండలం అధ్యక్షులుగా రఘు, కార్యదర్శిగా శ్యామ్రాజ్ కుమార్ ను ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అలాగే చిత్తూరు నియోజకవర్గంలోని గుడిపాల మండలానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, కార్యదర్శిగా బాలసుబ్రహ్మణ్యం, ముఖ్య అధికారిగా సురేష్ బాబును ఎన్నుకున్నట్లు తెలిపారు. చిత్తూరు నగర తెలుగు మహిళా అధ్యక్షురాలిగా మాజీ కార్పొరేటర్ నళినిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. మిగిలిన కమిటీ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. పదవీకాలం 2 ఏళ్లు ఉంటుందని, వీరు పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. పార్టీ పదవులు రాని వారు నిరాశ చెందాల్సిన అవసరం లేదని, త్వరలోనే జిల్లా, రాష్ట్ర స్థాయి కమిటీలో ఆశావహులకు చీటు కల్పించే వీలుంటుందని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు.
ఆఫీస్లో కూర్చొని వాళ్ళు చెప్పి రాయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇక్కడ అందరూ కూడా ఒకటే, అందరూ ఒక కుటుంబ సభ్యులుగా వెళ్ళాలనేది మేము కోరుకుంటున్నాం.
ఉంటే వాళ్ళకి మళ్ళా వేరే దాంట్లో అవకాశం కల్పించడానికి కూడా మన ఎమ్మెల్యే గారు అవకాశం కల్పిస్తారు. దయచేసి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా మళ్ళీ ఆఫీసులోకి వచ్చి తమ పేర్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వేయడం జరిగింది. ఇంకా కూడా ఇవి ఫైనల్ కాదు, ఇంకా చాలా అవకాశాలు పార్టీలో మనకు ఉంటాయి. కాబట్టి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా కలిసి ముందుకు నడపాలి. రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్స్ లో కూడా లో ఏ విధంగా అయితే మనం మీ అందరూ కష్టపడి అందరి సహకారంతో చిత్తూరులో గెలిచారో ఆ దిశగానే రాబోయే రోజుల్లో గెలిచేదానికి మీరందరూ కూడా కృషి చేసే విధంగానే ఈ కమిటీలు అనౌన్స్మెంట్ జరుగుతుంది.
ఈరోజు ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా చేసిన రామలింగారెడ్డి గారు, శ్రీధర్మ గారు, అలాగే రెడ్డప్ప గారు, ఆ వేదిక పైన ఉన్న మన నాయకుడు చిత్తూరుకి గురజాల జగన్మోహన్ గారు, మనకందరికి కూడా చిత్తూరులో చిత్తూరు నియోజకవర్గం పెద్ద దిక్కు, అలాగే జిల్లాలో కూడా పెద్ద దిక్కుగా ఉన్న దొరబాబన్న గారికి, సురేంద్ర కుమార్ గారికి, అలాగే హేమలత గారికి, మా త్యాగన్న గారికి, అందరికి కూడా పేరు పేరు, డయాస్ మీద ఉన్న వెంకటేష్, అలాగే శివ, అశోక్, అందరికి కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో మీకు తెలిసే ఉంటుంది, పార్టీ ఒక నిర్దేశం చేస్తుంది, ఫలానా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ఓసీలు అందరిని పెట్టి కూడా ఒక కమిటీ వేయమని చెప్తుంది. ఆ కారణాల వల్ల కొంతమంది బాగా పనిచేస్తున్నా కూడా ఈ క్యాస్ట్ ఈక్వేషన్లో పడి కొంతమందికి మిస్ అవుతుంది. దాన్ని మీరు అన్యథా భావించకుండా ఇది మన పార్టీ, మనది, ఇది ఏది చేసుకున్నా మనమే చేసుకోవాలి. కాబట్టి రేపు 2 ఏళ్ల తర్వాత మళ్ళా కూడా నెక్స్ట్ కమిటీలు వస్తాయి కాబట్టి అక్కడ కూడా అకామిడేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముందు మంది చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ, దీన్ని అందరూ కూడా ఫాలో కావాలా. చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించినంత వరకు గురజాల జగన్మోహన్ గారే ఎమ్మెల్యే, వారి ద్వారానే మనకేమన్నా పనులు జరుగుతాయి, ఏదైనా జరుగుతుంది. దయచేసి ఎలాంటి డిస్టర్బెన్స్లు కూడా ఈ పార్టీలో మన వాళ్ళు ఎవరు పెట్టకూడదని కోరుకుంటా ఉన్నా. అలాగే ఎవరైనా పనిచేసి రాని వాళ్ళు ఉంటే స్టేట్ బాడీలోను డిస్ట్రిక్ట్ బాడీలోను మళ్ళా కూడా అకామిడేట్ చేసే అవకాశం. కాబట్టి దయచేసి అందరు కోఆపరేట్ చేస్తానని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎమ్మెల్యే గారితో కానీ, దొరబాబు పెద్దలతో కానీ, మాతో కానీ మీరు డిస్కస్ చేయొచ్చు. దానికి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన
అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీలో మెంబర్స్ ఉంటారు. అందరికి కూడా విష్ ఆల్ the best చెప్పుకుంటున్నాను. అలాగే రాబోయే మన లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అందరూ కలిసి ప్రతి వార్డులో కొత్త పాత అందరూ కలిసి పనిచేయాలని కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, అప్పుడే ఇక్కడ తిరిగే కొంతమంది వార్డులో పట్టుంటది, కొంతమంది ఇంకొక రకంగా చేయగలరు. సో ఇద్దరు కలిస్తేనే వార్డులో మెజారిటీ సాధించగలం. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించుకొని అందరూ కలిసిమెలిసి పనిచేయాల్సిందిగా కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.
రఘు ఇక్కడే ఉన్నాడు. Okay, best of luck Raghu. Vice president గా మనోహర్ నాయుడు. ఓకే, మనోహర్ అన్న కూర్చో, ఆల్ the best. General సెక్రటరీగా స్వామినాథన్ శ్యామ్, బెంగళూరు శ్యామ్ వెళ్ళాడు. ఓకే, ఆర్గనైజింగ్ సెక్రటరీగా Reddappa. Okay, organising secretary Nagabhushan, organising secretary AG Rajendran. రాలేదా రాజేంద్రన్? నాగభూషణ్ వచ్చారా? బయట ఉన్నారు. Okay, very good. సెక్రటరీగా రమేష్, సెక్రటరీగా గుణశేఖర్, సెక్రటరీగా త్యాగరాజన్, ట్రెజరర్ గా Raj Kumar. Okay Raj Kumar, all the best. BC cell Chittoor మండలం ప్రెసిడెంట్ గా గురేష్, గురేష్ ఉంటాడు, చూశాను కానీ ఎక్కడో బయట ఉన్నాడు. ఓకే, వైస్ ప్రెసిడెంట్ గా బాబు, వైస్ ప్రెసిడెంట్ బాబు.